హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేనైతే చిన్న పనుండి విలేజ్కి అయితే వెళ్ళి వచ్చాను. నేను వెళ్ళి వస్తుంటే మా డాడీ నా కోసం కొంత పార్సిల్ పంపించారు. ఏమేమి పంపించారో చూసేద్దామా? వావ్, చూసారు కదా, ఓపెన్ చెయ్యగానే యమ్మీ యమ్మీ స్వీట్స్. వావ్, పాపిడి. నెక్స్ట్ ఐటమ్ ఏంటో చూద్దాం. ఇది పక్క పెట్టుకుందాం కొంచెం. వావ్, బన్స్. ఇవంటే మా పాపకి చాలా ఇష్టం. మా ఊరు బేకరీలో చాలా బాగుంటాయి. మా బాబు కోసం పంపించారు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి వావ్, ఎమ్మి ఎమ్మి తేగలు. మీలో ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా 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 ఇష్టము, నా ఫేవరెట్. మా డాడీ నా కోసం ఇప్పుడు ఊర్లో దొరకపోయినా సరే వేరే వాళ్ళతో తెప్పించారు. నెక్స్ట్ ఐటమ్ సొరకాయ. నెక్స్ట్ లెమన్స్, చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి అటుకులు. మాకు వరి చేను ఉందండి. అయితే అక్కడ కోత కోసి వడ్డు పండిస్తారు. వడ్డు పండించిన తర్వాత ఇట్లా వడ్డు ఒక 24 అవర్స్ అలా ఒక 24 అవర్స్ వాటర్లో నానబెట్టేస్తారు. నానబెట్టేసి తర్వాత మరపట్టించి ఇలా డాడీ నా కోసం అటుకులు పంపించారు. నాకు చాలా ఇష్టం అటుకులు. అటుకులతో పోహా చేసుకోవచ్చు, పాలల్లో వేసుకుని తిన్నా కూడా, అటుకులు వేయించుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి రేషన్ బియ్యం, దోశలకి అట్లా వాడతాను. చూసారు కదా మా డాడీ నా కోసం ఎన్ని ఐటమ్స్ పంపించారో. Thank you so much daddy. మనకి ఎన్ని పంపించినా తక్కువే డాడీ వాళ్ళు. మనకు పుట్టిన నుంచి చిన్న ఐటెం తెచ్చుకున్నా మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. Thank you so much daddy. చూసారు కదా ఫ్రెండ్స్, మా డాడీ ఎన్ని పంపించారు నాకు. Thank you. మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Please comment all. Please అలా వీడియో చూసి వదిలేస్తున్నారు, ప్లీజ్ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల నా వీడియో ఇంకెక్కువ మెంబర్స్కి రీచ్ అయ్యిద్ది. ప్లీజ్ ప్రతి ఒక్కళ్ళు లైక్ ప్లీజ్. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.